వైసీపీ అధ్యక్షుడి రాజధానిపై స్పష్టత లేదని మంత్రి నారాయణ పేర్కొన్నారు. రాజధానిపై వైసీపీ నేత సజ్జల చేసిన వ్యాఖ్యలపై ఆయన స్పందించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ రాజధానికి 30,000 ఎకరాలు కావాలని ఆయన అసెంబ్లీలో చెప్పాడని, ఆ తర్వాత పొలిటికల్ గేమ్తో మూడు ముక్కల ఆట ఆడాడని, ఏ పార్టీ అయినా ప్రజల అభిప్రాయం ప్రకారం రాజకీయం చేయాలి, కానీ అమరావతి అనంతపురంకి శ్రీకాకుళంకి సెంటర్ పాయింట్ లో ఉందని, అమరావతికి రైల్వే కనెక్టివిటీ, పోర్ట్, ఎయిర్పోర్ట్ దగ్గరలోనే ఉన్నాయని తెలిపారు. అమరావతికి ఒప్పుకుని అసెంబ్లీలో జగన్ కూడా చేతులెత్తాడని, మళ్లీ ప్రభుత్వం రాగానే మాట మార్చాడని మంత్రి తెలిపారు.
అంటే వాళ్ళకి అసలు ఒక స్టెబిలిటీ లేదు. ఆ పార్టీకి ఒక స్టెబిలిటీ, ఒక నిలకడ, ఒక మాట. ఎందుకంటే 2014-19లో ఆ రోజు ప్రతిపక్షంగా ఉన్నాడు, ఈరోజు ప్రతిపక్ష నాయకుడు కాదు. ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు అమరావతి క్యాపిటల్ అని ఆయనే స్వయంగా యాక్చువల్గా చెప్పడం జరిగింది. 30,000 ఎకరాలు కావాలనే దాన్ని కూడా ఆయనే చెప్పడం జరిగింది. మళ్ళీ 19-24 వచ్చేలాగా మాట మార్చారు. ఆయన పొలిటికల్ గేమ్ ఆడి మూడు ముక్కలు ఆటాడాడు, ప్రజలు బుద్ధి చెప్పారు. ఇప్పుడు మళ్ళీ ఏంటంటే ఇక్కడైనా యాక్చువల్గా వాళ్ళ నాయకుడు యాక్చువల్గా ఒకరు చెప్పడం జరిగింది. ఎప్పుడూ నాయకుడికి స్టెబిలిటీ ఉండాలి. ఏదన్నా ఒక డెసిషన్, ఎన్ని మేజర్ డెసిషన్, చిన్న డెసిషన్ కాదు. ఒక రాష్ట్రానికి రాజధాని అంటే అది చిన్న డెసిషన్ కాదు, ప్రజలందరూ అభిప్రాయం తీసుకొని చేయాలా, ఒక వ్యక్తి డెసిషన్ కాదు. అదే మా ముఖ్యమంత్రి గారు ప్రజలందరూ అభిప్రాయం తీసుకొని ఫైనల్గా అమరావతి అయితే రాష్ట్రంలో ఉన్న కంబైన్డ్ జిల్లాలు 13 ఉంటే 13కి సెంటర్ పాయింట్ అది. అటు పక్క కంబైన్డ్ జిల్లా అయినటువంటి అనంతపురం కానీ, ఇటుపక్క కంబైన్డ్ జిల్లా అయినటువంటి శ్రీకాకుళం తీసుకున్న సెంటర్ పాయింట్. ఇక్కడ వాటర్ ఉంది, రోడ్డు నేషనల్ హైవే ఫెసిలిటీ ఉంది, తర్వాత ట్రైన్ ఫెసిలిటీ ఉంది, ఎయిర్పోర్ట్ ఫెసిలిటీ ఉంది, దగ్గరలోనే పోర్ట్ ఫెసిలిటీ ఉంది. వీటిలన్నింటినీ కన్సిడర్ చేసి ప్రజల అభిప్రాయం తీసుకొని మా ముఖ్యమంత్రి గారు రోజు నిర్ణయించారు. దానికి ఆయన కూడా చేతులు ఎత్తాడు అసెంబ్లీలో. ప్రభుత్వం మారంగానే ఆయన ప్రభుత్వం రాగానే మార్చేశాడు. మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వం అయింది కాబట్టి మళ్ళా మాట ఇది కరెక్ట్ కాదు, ఇలా చేస్తే చెప్పాను కదా ప్రజలు ఆ 11 సీట్లు కూడా ఇక్కడ సున్నా చేస్తారు. కేవలం అధికారం కోసమే. విశాఖపట్నం తర్వాత వచ్చి కర్నూలు ఇక్కడంటే ఆ పక్క ప్రజలు ఓట్లేస్తారు, ఇక్కడ వాళ్ళు వేస్తారు, అక్కడ వాళ్ళు వేస్తారు అని నాటకం ఆడాడు. అది ఫెయిల్ అయింది. ఇంకెందుకులని మళ్ళీ ఏంటంటే డైరెక్షన్ మార్చాడు. ఇది అసలు పరిపాలన ఏంటంటే స్టెబిలిటీ ఉండాలా, డెసిషన్ తీసుకునే ముందు ప్రజాభిప్రాయం తీసుకోవాలా, ప్రజా పరిపాలన చేయాలా. అంతేకాని రూమ్లో కూర్చొని ఒక నలుగురు అడ్వైజర్లు పెట్టుకొని వాళ్ళు ఇచ్చే డెసిషన్ ప్రకారం చేస్తే ఇట్నే ఉంటాయి.
అంటే కాదు సార్, సజ్జల గారి మాటలనే పరిగణలోకి తీసుకోవాలా, జగనే దీని మీద స్పష్టత ఇవ్వాలనుకుంటాను.
అంటే వాళ్ళ ఆ పార్టీలో సీనియర్ నాయకుడే కదా, గత 5 సంవత్సరాలు ఏది మాట్లాడినా ఎవరు కౌంటర్ వేసినా ఆయన సజ్జలే. ఎందుకంటే ఎవరికైనా ఈరోజు నేను మంత్రిగా, మున్సిపల్ శాఖ మంత్రిగా నేను చెప్పానంటే ఖచ్చితంగా పార్టీ దృష్టిలో పెట్టుకుని పార్టీ పరంగా మాట్లాడటం, ప్రభుత్వ పరంగా మాట్లాడటమే. నేను మాట్లాడింది మా ముఖ్యమంత్రి గారు తప్పు అనరు కదా, ఏదైనా ఉంటే మా కరెక్షన్ చెప్తారు కానీ ప్రజలకి నేను చెప్పినా అది బాధ్యతగా చెప్పాలా. ఈరోజు సజ్జలు చెప్పాడంటే వాళ్ళ పార్టీలో బాధ్యతగా చెప్పినట్టే. కాబట్టి వాళ్ళకి స్టెబిలిటీ లేదు, వాళ్ళకి ఏం చేయాలనేది ప్రజాభిప్రాయం తీసుకొని చేయటం ఎప్పుడు. ఎందుకంటే అసెంబ్లీ అనేది ఏంది, రాష్ట్రంలో ఉన్న 175 కాన్స్టిట్యున్సీలో మెజారిటీ కాన్స్టిట్యున్సీ యొక్క వాళ్ళ అభిప్రాయాలు, వాళ్ళ ఆలోచనలు తీసుకొని ప్రజలకు ఉపయోగపడే చట్టాలు చేయటం. ఆడ చట్టాలు చేసే దగ్గరే చెయ్యెత్తి ప్రభుత్వం బాగానే మళ్ళీ చేయి తీస్తే ఏం, ప్రజలు అన్నీ గమనిస్తున్నారు, వీళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారు గమనిస్తున్నారు, ఇదంతా ఓట్ల రాజకీయం అని అంత గమనిస్తున్నారు. సీఎం గారు చెప్పింది ఏంటంటే హైదరాబాద్ మహానగరం వచ్చిందంటే అనేక మున్సిపాలిటీస్, పంచాయతీలు అన్నీ కలిపితే అది మహానగరం అయింది. అదేవిధంగా 2014-19లో ఇక్కడ అమరావతిని డిజైన్ చేసేటప్పుడే అమరావతి అంటే అమరావతి అది, తర్వాత విజయవాడ, తాడేపల్లి, తర్వాత మన మంగళగిరి, గుంటూరు, ఇవన్నీ కలిపి ఫ్యూచర్లో 1 crore plus population ఉండేది మహానగరం కావాలని డిజైన్ చేశారు. ఆ రోజు 14-19 ఇప్పుడు కాదు అది. దాన్ని అంటే ఆయన దూరదృష్టి రాబోయే 20 సంవత్సరాలు, 50 సంవత్సరాలు, 100 సంవత్సరాలు దృష్టిలో పెట్టుకొని దూరదృష్టి చేశాడు. ఆ విషయాన్ని నేను చెప్పడం జరిగింది.